ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 9వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 1:50 తర్వాత మీరు కోట్లు చూస్తారు. అయితే ఏ విధంగా మీరు కోట్ల డబ్బును చూడబోతున్నారు, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. మీకు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు మర్చిపోరు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇది వీరికి జీవితంలో ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యత గురించి కావచ్చు, ఇతరులకు చెప్పుకోవాలని, వారి యొక్క సానుభూతిని పొందుకోవాలని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కోరుకోరు. బాధను ఎప్పుడూ మనసులోనే దాచుకునే ప్రయత్నం చేస్తారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని సరిదిద్దే నేర్పరితనం కూడా కుంభరాశి వారికి ఉంటుంది. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువులు కానీ ఆత్మీయ వర్గం కానీ మీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల కొన్ని సందర్భాల్లో మీకు అన్యాయం కూడా జరుగుతుంది. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అకస్మాత్తుగా మీకు రాజకీయ అధికారం కూడా చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు మీకు యోగవంతంగా ఉంటాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల మీకు ఇబ్బందులు కలుగుతాయి.
చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు మేలు చేసేవిగా ఉంటాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకి గురవుతారు. తమ సంతానం, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు తప్పులుగా వీరికి కనిపించవు. వారిని సమర్థించడానికి, వారిని రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. కానీ వ్యాపారంలో అంచనాలు మాత్రం నిజమై మంచి పేరు సంపాదించుకుంటారు. అలాగే ఆదాయం కూడా అధికమవుతుంది. లాభాలు ఎక్కువగా పొందుకుంటారు. కానీ సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో కొన్ని సందర్భాల్లో నూతన ప్రయోగాలు చేస్తే మాత్రం ఇబ్బందులకి గురవుతారు. భూముల విలువ పెరగటం వల్ల కుంభరాశి వారు ధనవంతులయ్యే అవకాశాలు కూడా వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025వ సంవత్సరం మార్చి 9వ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం మీరు కోట్ల డబ్బును చూస్తారు. అది ఏ విధంగా చూస్తారు, ఏ పరిస్థితుల్లో చూస్తారు అనేది తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు ఈ కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. చాలా కాలం క్రితం వదిలేసినటువంటి ఒక పని పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఉద్యోగస్తుల విషయంలో ఇది జరుగుతుంది. చాలా కాలం క్రితం ఆ పనిని మీరు మధ్యలో వదిలేశారు. ఆ పనిని పూర్తి చేయమని మీ యొక్క పై అధికారులు చాలా సందర్భాల్లో మిమ్మల్ని హెచ్చరించారు. కానీ ఆ పనిని మీరు పూర్తి చేయటంలో ఆటంకాలు ఎదురవుతున్నాయి. అలాగే ఆ పనిపై ఆసక్తి కూడా తగ్గిపోయి ఆ పనిని పూర్తి చేయలేకపోతున్నారు. ఈ రోజు ఖచ్చితంగా ఆ పని పూర్తి చేస్తారు. మీ యొక్క జాతకం ప్రకారం ఆ పని పూర్తి చేయటం ద్వారా మీకు ఖచ్చితంగా పై అధికారుల నుండి ప్రశంసలు దక్కుతాయి. ఆ పని పూర్తి చేయటంలో మీకు తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కూడా మెండుగా లభిస్తాయి. అలాగే కుటుంబ జీవితానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ మీ యొక్క తోబుట్టువులతో గొడవలు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. ముఖ్యంగా వివాహం జరిగిన వారి విషయంలో, ముఖ్యంగా పురుషుల విషయంలో ఇది నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు తోబుట్టువుతో గొడవలు జరుగుతాయి. ఆ గొడవలు కాస్త పెద్దగా మారి మీ యొక్క బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. బంధాలను విచ్ఛిన్నం కాకుండా కాపాడుకోవటానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అనవసరంగా వాదిస్తూ సమస్య తీవ్రత పెంచుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించుకోవటానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే చాలా కాలం క్రితం ఒక పెద్ద సమస్యలో మీరు చిక్కుకున్నారు. ఆ సమస్యకు పరిష్కారం అన్వేషించడం అనేది మీకు సాధ్యం కావటం లేదు. ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు, కానీ ఆ సమస్యకు పరిష్కారం దొరకటం లేదని మీరు నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. మీరు కన్న కల నిజం కాబోతుంది. మీ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించినటువంటి సమస్య అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి సమస్య అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించిన సమస్య కూడా అయి ఉండొచ్చు. అయితే చాలా కాలంగా ఆ సమస్య మిమ్మల్ని వేధిస్తుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ సమస్యకు ఒక పరిష్కారం అయితే మీకు లభించబోతుంది. అలాగే చాలా కాలం నుండి ఎటువంటి అవకాశం కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అది ఉద్యోగార్థులకి ఉద్యోగ అవకాశమై ఉండొచ్చు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి విదేశాలకు వెళ్ళటానికి మీకున్నటువంటి ఆటంకాలు తొలగిపోయి అక్కడ మంచి అవకాశం, అంటే వ్యాపారానికి సంబంధించింది కానీ, ఉద్యోగానికి సంబంధించింది కానీ, లేదా ఉన్నత చదువుల కోసం మీరు ప్రయత్నం చేస్తుంటే మీరు ఆశించిన సంస్థల్లో ప్రవేశానికి సంబంధించింది కానీ, ఇటువంటి ఒక అద్భుతమైన అవకాశం అయితే మీకు రాబోతుంది. అలాగే మీరు ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ప్రేమ భాగస్వామిని అతి త్వరలో మీ యొక్క జీవిత భాగస్వామిగా మలుచుకోబోతున్నారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ పురుషులకి ముఖ్యంగా తోబుట్టువులతో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి మీ యొక్క బంధువులు తిరిగి ఈ రోజు మీ దగ్గరికి వచ్చే పరిస్థితి కానీ, లేదా మీకు కాల్ చేసే పరిస్థితి కానీ కనిపిస్తుంది. అలాగే మీ యొక్క బంధువుల నుండి శుభకార్యాలకు సంబంధించి ఆహ్వానాన్ని కూడా ఈ రోజు మీరు అందుకోబోతున్నారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే మధ్యాహ్నం 1:50 తర్వాత మీరు కోట్ల డబ్బు చూసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఉదాహరణకి చూసినట్లయితే అది ఏ రకంగా అయినా కావచ్చు, అది మీకు రావటం కానీ, అంటే ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలి అనుకుంటున్నారా, దానికి సంబంధించి మీరు అడ్వాన్స్ డబ్బులని కానీ, లేకపోతే పూర్తి మొత్తాన్ని కానీ రిసీవ్ చేసుకోవటం కానీ, లేదా ఇతర వ్యక్తులు డబ్బులు చేతులు మారుతుంటే మీ కళ్లతో మీరు చూడటం కానీ, ఇలా ఏదో ఒక రకంగా కోట్ల డబ్బు చూసే అవకాశం అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. అలాగే ఆకస్మిక ధనలాభం కూడా మీకు ఉంటుంది. అంటే కేవలం మీరు ఇతరుల డబ్బు చూడటం మాత్రమే కాదు, అనుకోని విధంగా మీకు ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. అలాగే వసూలు కాని డబ్బులను వసూలు చేసుకునే ఒక అవకాశం కూడా మీ ముందుకు వస్తుంది. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఈ కుంభరాశి వ్యక్తులకి ఉన్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. శివ స్తోత్రం పారాయణ చేయండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం మార్చి 9వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా డబ్బును వారు చూస్తారు, మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.